నమస్తే అండి. ఈరోజు పాయా సూప్ తయారు చేయటం చూపిస్తాను మీకు. ఫస్ట్ పాయా నీట్గా కడిగి ఈ గిన్నెలో కుక్కర్లో వేసుకున్నానండి. సరిపడా నీళ్లు పోయాలి నిండుగా. మునిగే వరకు నీళ్లు పోసి తర్వాత లవంగాలు, యాలక్కాయ ఒక ఆరు ఆరు పీసులు వేస్తున్నాను. మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, పెద్ద పెద్ద ముక్కలు. ఇవి దీంట్లో వేసి ఉడికిస్తాను, తర్వాత అవి తీసి గ్రైండ్ చేసుకుందాం. అందుకే ముక్కలు పెద్దవి కోసాను. అల్లము, వెల్లిపాయ ఇవి కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా తీసి గ్రైండ్ చేసుకోవాలి సపరేట్గా. పచ్చిమిరపకాయలు, ఇప్పుడు కొంచెం సాల్ట్, కొద్దిగా వేస్తున్నాను, తర్వాత మళ్ళీ కలుపుకోవటానికి చాలా కొంచెం వేస్తున్నాను. మూత పెట్టేసి ఒక పది విజిల్స్ రానివ్వాలండి. పది విజిల్స్ విజిల్ విజిల్స్ వచ్చాక తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రిపేర్ చేసుకుందాం. అయిపోయినాయండి విజిల్స్ అన్నీ, పది విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు కుక్కర్ దించి కింద పెట్టేసి ఆ పక్కన వేరే ప్యాన్ ఒకటి పెడుతున్నాను. ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కాక నూనె వేసి తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు వేయించుకుందాం. ఆయిల్ వేస్తున్నానండి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి నాన్ వెజ్కి. ఉల్లిపాయలు కొద్దిగా వేసానండి. ఉల్లిపాయలు ఆల్రెడీ దానిలో వేసాను కదా, అది మళ్ళీ ప్యూరీ వస్తుంది. ఇప్పుడు ఇదో టమాటా ఒకటి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొద్దిగా, మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఉడికినాయో లేదో చూద్దాం. వేగిపోయినాయి బాగా. ఇప్పుడు కుక్కరు మూత తీసా. దీంట్లో నుంచి ఈ పాయ పీసుల వరకు తీసి ఈ గిన్నెలో వేసుకొని ఉడికిద్దామండి. ఆ నీళ్ళు అలాగే ఉంచుదాము. ముక్కలు మొత్తం దీనిలోకి తీసుకున్నానండి. బాగా వేయించాలి దీన్ని. హై ఫ్లేమ్ మీద ఒక మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్యలో అడుగంటకుండా చూసుకోండి ఒకసారి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో గరం మసాలా, కారము వేస్తున్నాను. ఇది కుక్కర్లో ఉన్న నీళ్ళన్నీ దీనిలో పోస్తున్నాను.
ఇవన్నీ దీనిలో ఇలా ఉంచుకోవాలి. ఇవి పేస్ట్ చేద్దామండి మిక్సీలో వేసేసి. ఫస్ట్ వేసాను కదా వెల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ అవన్నమాట. ఇప్పుడు ఉప్పు వేస్తాను. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికిస్తాను. ఇప్పుడు గ్రైండ్ చేసిన పేస్ట్ దీంట్లో వేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు, వెల్లిపాయ, అల్లం అన్నీ వేసి గ్రైండ్ చేసాను కదా, ఆ పేస్ట్ వేయటం వల్ల చిక్కగా గ్రేవీ లాగా వస్తుంది అన్నమాట. ఇంకొంచెం నీళ్లు కలిపేసి కాసేపు మరగనిద్దాం. కొంచెం గరం మసాలా మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మూత పెట్టక్కర్లేదండి, ఇట్లాగే మరగనిచ్చి ఒక రెండు మూడు నిమిషాల్లో దించేస్తే సరిపోతుంది. స్టవ్ ఆపేస్తున్నానండి. రెడీ అయిపోయింది పాయా సూప్.